ఎరా వంశీ, నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు? అంటే నా Bujji Thalli ఆ రాముగారిని చూస్తుందా? పిచ్చోడా, ఏం తెలుసురా దాని గురించి నీకు? 4 years నుంచి మేము ఇద్దరం ట్రావెల్ అవుతున్నాం రా. అది కావాలని నేనే క్రియేట్ చేసిన క్యారెక్టర్ అది. ఇప్పుడు నువ్వు చెప్తే నేను నమ్ముతావు అనుకుంటున్నావా? సో నా Bujji Thalli గురించి ఏం తెలుసురా నీకు? సారీ Bujjamma, నీకు ఒక విషయం చెప్పాలి. అది నేనే క్రియేట్ చేసిన క్యారెక్టర్. ఎందుకంటే మహారాణిలా బ్రతుకుతున్న నువ్వు ఏ రోజుకి ఆ రోజు కూలి చేసుకుని బ్రతుకుతున్న నేను పెళ్లి చేసుకుని సాగలని భయం వేసింది. నువ్వెక్కడా, నేనెక్కడా? అందుకే నువ్వు నన్ను మర్చిపోవాలని నిన్ను అవమానించాను, భరించావు, తిట్టాను, ఓపిక పట్టావు, నిన్ను చిత్రహింసలు చేసిన ఒక్క మాట కూడా లేదు తల్లి. కానీ నువ్వు తలుచుకుంటే మీ ఓళ్ళు చెప్పి నన్ను ఆ రోజు కొట్టించేదాన్ని. కానీ అలాంటి పిచ్చి పనులు ఎప్పుడు చేయలే. అది నా Bujji Thalli క్యారెక్టర్. అందుకే నేను ఒకటి డిసైడ్ అయ్యాను, ఉన్నంతకాలం నన్ను మర్చిపోవని తెలిసిపోయింది.
నేను నీ దగ్గర
అందుకే నేను నీ నుంచి దూరం కావాలని ఆ రోజు అనుకోకుండా ఏదో నా మనసుకు అలా అనిపించింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడాను, అయినా సహించావు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడాను. ఎక్కువ మనసు ఉంది కదా తల్లి, బ్లాస్ట్ అయ్యి అది పక్కన వాళ్ళు చూశారు, అందరికీ తెలిసిపోయింది. కానీ అది నా మంచిగా జరిగింది, నా మంచిగా జరిగింది. సరే, ఇప్పుడు ప్రతిరోజు నువ్వే గుర్తొస్తున్నారు. నేను ఆ భగవంతుని కోరుకునేది ఒక్కటే, స్వామి, నా Bujji Thalliని పెళ్లి చేసుకొని నేను సంసారం చేసే భాగ్యం నాకు లేదు. కానీ నా తల్లికి మంచి భర్త ప్రసాదించు స్వామి. తన భర్తతో పిల్లలతో హ్యాపీగా ఉండాలని, తనకి ఎలాంటి చెడు ఆలోచనలు రాకుండా ఉండాలని ఆ భగవంతుని కోరుకున్నాను.